Hi hello welcome back to creative living. ఈ రోజు నేను ఒక స్పెషల్ రెసిపీని మీకు పరిచయం చేస్తున్నాను. అదేంటంటే beetroot payasam. చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు ఎవరైనా తినొచ్చు. చిన్నపిల్లలు beetroot తినరు కాబట్టి ఇలా చేస్తే చాలా ఇష్టంగా తింటారు. ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసి అందులోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి బాగా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనకు నచ్చిన డ్రై నట్స్ వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు కిష్మిష్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కొంచెం బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు beetroot తురుమును యాడ్ చేసుకోవాలి. ఇలా beetroot తురుమును యాడ్ చేసుకున్న తర్వాత beetroot లో నుంచి పచ్చివాసన అంతా పోయే వరకు beetroot ని బాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఏ కప్పుతో అయితే మనం beetroot తురుమును తీసుకున్నామో అదే కప్పుతో పాలని యాడ్ చేసుకోవాలి. ఇలా పాలను వేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు beetroot మెత్తగా కుక్ అయ్యేంత వరకు ఒక పొంగు రానివ్వాలి. ఇలా beetroot ని మెత్తగా అయ్యేంత వరకు కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే beetroot ని తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ని యాడ్ చేసుకోవాలి. beetroot కొంచెం స్వీట్గా ఉంటుంది కాబట్టి ఇందులో షుగర్ తక్కువ వేసుకున్నా పర్లేదు. ఇప్పుడు ఇందులోకి షుగర్కి బదులుగా బెల్లంని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా షుగర్ మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. షుగర్ కరిగిన తర్వాత ఇప్పుడు ఒక ఉడుకు వచ్చిన తర్వాత ఇక గ్యాస్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే beetroot payasam రెడీ అయిపోయింది. ఎప్పుడు నార్మల్ payasam బోర్ కొట్టినప్పుడు ఇలా beetroot తో కూడా payasam చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, బట్ హెల్తీ కూడా. చూసారు కదా beetroot payasam ఎలా తయారు చేసుకోవాలనో. నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో క్రియేటివ్ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.